బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణ గవర్నర్ రాజీనామా. తెలంగాణ గవర్నర్ రాజీనామా చేశారు. తెలంగాణ గవర్నర్ పదవికి తమిళిసై రాజీనామా చేశారు. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకే ఆమె పదవి విడిచినట్లు కూడా సమాచారం. 2019 సెప్టెంబర్ 8న ఆమె తెలంగాణ గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు కూడా చేపట్టారు. ఆ పదవి కూడా ఆమె రాజీనామా సమర్పించారు. తన రాజీనామా లేఖను రాష్ట్రపతి కూడా పంపించారు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో తమిళనాడు నుంచి భాజపా తరఫున ఆమె బరిలోకి అయితే దిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. గవర్నర్ పదవి చేపట్టక ముందు తమిళనాడు భాజపా అధ్యక్షురాలుగా ఆమె అయితే వ్యవహరించిన విషయం అందరికీ తెలిసిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. గవర్నర్ రాజీనామా, తెలంగాణ గవర్నర్ తమిళిసై రాజీనామా అయితే సమర్పించడం జరిగింది. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. మరి కొత్త గవర్నర్ ఎవరు వస్తారో చూడాలి. వచ్చిన వెంటనే మీకు అప్డేట్ రూపంలో వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.